So hi guys, my name is Ravindra. మీరు చూస్తున్నారు Ravindra technical pro YouTube channel. So guys, today topic ఏంటంటే, సో గైస్, మన ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అప్పుడైతే మన ఛానల్కి సంబంధించిన అప్డేట్ అయినా మీకు వస్తుంది. సో మనం టాపిక్.
ఈ నెల ఇరవై నాలుగు నుంచి జూన్ మూడవ తేదీ వరకు టెన్త్ అడ్వాన్స్ Supplementary పరీక్షలు నిర్వహించనున్నారు. ఒకటి పాయింట్ అరవై ఒక్క లక్షల మంది విద్యార్థులు రిజిస్ట్రేషన్ చేసుకోగా వీరి కోసం ఆరు వందల ఎనభై నాలుగు పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేశారు. ప్రతి ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు పరీక్షలు జరగనున్నాయి. విద్యార్థులకు అలర్ట్, ఎనిమిది నలభై ఐదుకు గంటలకు పరీక్షా కేంద్రాలకు చేరుకోవాలి అని అధికారులు సూచించారు. హాల్ టికెట్ల కోసం గాయస్ చాలా వెబ్సైట్లు అయితే ఉన్నాయి, దాంట్లో అయితే మీరు చెక్ చేసుకోవచ్చు. First language twenty four five twenty four, second language twenty fifth, third language twenty seventh, twenty eighth maths, twenty ninth physical science, thirty biological science, thirty one social studies, one O S S C paper three, O double S C paper two.
Guys, మీకైతే ఈ వీడియో కొంచెం ఇన్ఫర్మేటివ్గా అనిపించిన మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి.